Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
Two thousand ఫోర్టీన్లో రాఘవన్ అనే స్టూడెంట్ కంప్యూటర్ సైన్స్లో గోల్డ్ మెడల్ సాధిస్తాడు. ఆ ఉత్సాహంతో తన క్రష్ అంజనాకు ప్రపోజ్ చేస్తాడు. కానీ ఆమె అతనికి నో చెప్తుంది. అంజనా నాకు రెబల్ నేచర్ ఉన్న వాళ్ళంటేనే ఇష్టం అని చెప్పడంతో రాఘవన్ డిప్రెషన్లోకి వెళ్తాడు. తను కూడా రెబల్ లాగా రౌడీగా మారాలని తన పేరును డ్రాగన్గా మార్చుకుంటాడు. ఫ్రెండ్ అనుతో కలిసి ఏజెస్ కాలేజ్లో రౌడీగా ఫేమస్ అవుతాడు. కానీ చదువులో మాత్రం ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఫార్టీ ఎయిట్ సబ్జెక్ట్స్ బ్యాక్లాగ్స్గా ఉండిపోతాయి. ఒక ఫెస్ట్లో ఫైట్ చేసి సస్పెండ్ అవుతాడు. డీన్ అతనికి ఒక అవకాశం ఇస్తాడు. కానీ డ్రాగన్ దాన్ని తిరస్కరిస్తాడు. కాలేజ్ వదిలేసిన తర్వాత తాను IT job చేస్తున్నట్లు పేరెంట్స్కి అబద్ధం చెప్తాడు. ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్ కీర్తి హెల్ప్తో చిన్న మొత్తంలో డబ్బు సంపాదిస్తూ లైఫ్ని కొనసాగిస్తాడు. సిక్స్ ఇయర్స్ రిలేషన్షిప్ తర్వాత కీర్తికి ఒక మంచి మ్యారేజ్ ప్రపోజల్ రావడంతో బ్రేకప్ చెప్పేస్తుంది. డ్రాగన్ నువ్వు ఒక ఫెయిల్యూర్వి, నువ్వు ఇండిపెండెంట్గా బతకలేకపోతున్నావని కీర్తి అంటుంది. దాంతో ఇద్దరూ విడిపోతారు. మళ్ళీ డ్రాగన్ డిప్రెషన్లోకి పోయి డ్రింక్ చేసి తన లైఫ్ గురించి తిరిగి ఆలోచించుకుంటాడు. కీర్తి పెళ్లి చేసుకోబోయే వ్యక్తి లక్ష ఇరవై వేలు సంపాదిస్తున్నాడని తెలుసుకొని తనకన్నా వన్ రూపీ ఎక్కువనే సంపాదించాలని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత డ్రాగన్ గౌతమ్ అనే రిచ్ పర్సన్ ని ఫ్రెండ్ గా చేసుకుంటాడు. గౌతమ్ ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ తో జాబ్ తెచ్చుకున్నానని చెప్పడంతో డ్రాగన్ కూడా అలానే చేయాలనుకుంటాడు. అదే ఏజెన్సీకి పది లక్షలిచ్చి ఫేక్ డిగ్రీ సర్టిఫికేట్ ని కొనాలనుకుంటాడు. తండ్రిని మోసం చేసి భూమమ్మి డబ్బు తెప్పించి ఫేక్ డిగ్రీతో ఎంఎన్సీలో జాబ్ తెచ్చుకుంటాడు. మంచి పనితీరు వల్ల జాబ్లో ఎదిగి మంచి కారును కొంటాడు. ఆ తర్వాత వ్యాపారవేత్త పరశురాం తన కూతురు పల్లవిని అతనికి ఇచ్చేందుకు ఒప్పుకుంటాడు. పెళ్లికి ముందు డ్రాగన్ ని చూసిన డీన్ అతని మోసాన్ని బయటపెడతానని బెదిరిస్తాడు. డ్రాగన్ బాగా రిక్వెస్ట్ చేయడంతో మూడు నెలల్లో అన్ని బ్యాక్లాగ్స్ ని క్లియర్ చేయమని డీన్ ఛాన్స్ ఇస్తాడు. ఆ తర్వాత కుటుంబానికి అబద్ధం చెప్పి మళ్ళీ కాలేజీకి వెళ్లి చదవడం స్టార్ట్ చేస్తాడు. ఫేక్ సర్టిఫికేట్ కారణంగా గౌతమ్ అరెస్ట్, కీర్తి హెల్ప్ వల్ల అతను పూర్తిగా మారిపోతాడు. ఫైనల్ ఎగ్జామ్ లో మాత్రం వేరే వాళ్ళకి డబ్బులిచ్చి ఆన్సర్ షీట్ చేంజ్ చేయించుకుంటాడు. తాను చేసిన తప్పు వల్ల వెంకట్ అనే స్టూడెంట్ గూగుల్లో జాబ్ పోగొట్టుకుంటాడు. డ్రాగన్ తాను చేసిన తప్పును రియలైజ్ అవుతాడు. ఫైనల్ గా తన తప్పును ఒప్పుకొని జైలుకు వెళ్తాడు. జైలు నుండి రిలీజ్ అయ్యాక డెలివరీ బాయ్ చేస్తూ మళ్ళీ చదువును స్టార్ట్ చేస్తాడు.
సో ఇది గాయ్స్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.